Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు MBBS FICR UK gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 94947475.
మన ప్రాంతానికి కూడా ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి. కొనకనమిట్ల మండలంలో 500 కోట్ల రూపాయల విలువతోటి రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీలు వస్తా ఉన్నాయి 3000 ఎకరాలలో. పొదిలి మండలానికి కూడా తీసుకుని వస్తాను. పొదిలి మండలానికి కూడా 4000 ఎకరాలు ఐడెంటిఫై చేయమని అడిగాను. డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తా ఉన్నారు. ఇది కూడా ఒక మంచి అవకాశం. ఇక్కడ కంది మినుములు తప్పితే రెండో పంట పండించుకోలేము, తప్పితే పొగాకు. వీటి మీద ఎప్పుడు గిట్టుబాటు రేట్లు వస్తాయో ఎప్పుడు రావో తెలియని పరిస్థితి అయింది. కందులైతే 6 బస్తాలు అయితే మన పొగాకైతే 8 బ్యారెల్లో 7 బ్యారెల్లో అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. దిగుబడులు తగ్గాయి, ఖర్చులు పెరిగాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఇండస్ట్రీలు మన ప్రాంతానికి కూడా వచ్చే మాట అయితే ఈ ప్రాంత రైతాంగం కూడా బాగుపడతారన్న ఒక ఉద్దేశంతో ఇటీవల లోకేష్ బాబు గారితో చర్చించాను. తప్పకుండా ప్రాధాన్యత క్రమంలో చేపడతామని చెప్పి ఆయన చెప్పారు. రైతులకు 30,000 రూపాయలు లీజ్ ఇస్తారు సంవత్సరానికి, ఎకరాకి, ఏది పట్టా ల్యాండ్కి. అసైన్మెంట్ ల్యాండ్కి 15,000 రూపాయలు ఇస్తారు. ప్రతి 2 సంవత్సరాలకి 5% ఇంక్రీజ్ చేస్తారు. అలా 20 సంవత్సరాలు 30 సంవత్సరాల పాటు లీజుకు తీసుకుంటారు. మనం 30,000 కంటే ఎక్కువ వస్తాయి సంపాదిస్తామన్న నమ్మకం అయితే నాకు లేదు. ఆ రకంగా మనం ఇండస్ట్రియలిస్ట్ని ప్రోత్సహించి మన ప్రాంతంలో భూమి సేకరించి ఇవ్వగలిగితే మన ప్రాంతంలో కూడా మంచి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మన కొనకనమిట్లలో పెట్టేది ఒక్కొక్కటి 500 కోట్ల రూపాయల ప్లాంట్లు పెడుతున్నారు. 3 ప్రాంతాలలో 3 5 1500 కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ వస్తుంది.
అలాగే మన పొదిలి మండలంలో కూడా అలాంటివి పెట్టిద్దాం. లేదంటే కొత్త మోడల్ ఏదన్నా వస్తే దాన్ని కూడా పెట్టిద్దాం. మీరు సిద్ధము మా గ్రామాలు అని చెప్పి మీరు గిన గ్రామ నాయకులు మీరు అందరికీ మాట్లాడుకొని మా ప్రాంతంలో ఇవ్వగలుగుతాం అనుకునే మాట అయితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగిలిన ల్యాండ్ కూడా ప్రొక్యూర్ చేసి ఇండస్ట్రీస్ పెట్టించేదానికి తప్పకుండా ముందుకొచ్చే విధంగా చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.